భూమి బాల్కనీలో నిలబడి బాధపడుతూ ఉంటే, ఏంటి భూమి నీకు పెళ్లి సంబంధం కుదిరిపోయింది కదా, ఇక నువ్వు ఇష్టం లేని వ్యక్తితో తాళి కట్టించుకొని జీవితాంతం ఏడుస్తూ ఉండు. ఇప్పుడిక ఎవరు ఏమీ చేయలేరు భూమి, ఏమీ చేయలేరు అని చెర్రీ కోపంగా మాట్లాడుతూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి భూమి ఏడుస్తున్నావా? ఏడిస్తే నా అనుకున్న వాళ్ళు ఎవరో ఒకరు దగ్గర ఉండి ఓదార్చడానికి ఒక మనిషి ఉండాలి. కానీ నీకు ఎవరూ కూడా లేరు. మేము ఓదార్చే పరిస్థితిలో లేము. ఎందుకంటే మేము అక్షింతలు చల్లాలి కదా. అయినా కూడా ఇది నువ్వు సంతోషించాల్సిన విషయం భూమి. ఎందుకంటే మీ నాన్న నీకు దగ్గర ఉండి చాలా ఇష్టపడుతూ కుదిర్చిన సంబంధం కదా. ఎందుకు భూమి ఏడుస్తున్నావు? అయినా నువ్వు జీవితాంతం ఏడ్చినా కూడా సరిపోదు భూమి, సరిపోదు అని చెర్రీ మాట్లాడుతూ ఉంటే భూమి మరింత కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు భూమి, ఏడవకు. నువ్వు ఏడ్చినా కూడా ఓదార్చే మనిషి ఎవరు కూడా లేరని చెప్పాను కదా. ఇప్పుడు నువ్వు ఏడ్చి ఏం ప్రయోజనం చెప్పు. ఇప్పుడు నేను ఈ విషయం అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాను. నాకు దరిద్రం పోయిందంటూ అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పినందుకు నాకు చాలా పెద్ద గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు భూమి. దేనికి భూమి, దేనికి? నేను నక్షత్రం మెల్లో తాళి కట్టింది ఎందుకు? మీరిద్దరూ కలవాలనే కదా. నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకొని త్యాగం త్యాగం చేశాననుకున్నాను. కానీ నాకు ఇప్పుడే అర్థమైంది అది నా విధి రాత అని. మనిషి అన్న తర్వాత ఎంతో కొంత స్వార్థం ఉండాలి భూమి. అదే స్వార్థంతో నువ్వు ఈ పాటికి అన్నయ్యని పెళ్లి చేసుకొని ఉండి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు కదా. పెద్దమ్మని మా నాన్నని కలపాలని నువ్వు పెళ్లిని ఆపుకున్నావు. ఏ పెద్దమ్మ కోసమైతే నువ్వు పెళ్లి ఆపుకున్నావో ఇప్పుడు ఆ పెద్దమ్మ కొడుకే నీ పెళ్లి మాట విని సంతోషిస్తున్నాడు. ఈ ఇంట్లోనే ఉంటూ అపూర్వ అత్తయ్యని ఎదిరించి వాళ్ళిద్దరినీ కలిపి నాన్న మనసును గెలిచి మా అన్నయ్యని పెళ్లి చేసుకోవాలనుకున్నావు కాబట్టి ఈరోజు నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉన్నావు. మంచి మనసుతో ఇలాంటి పెద్ద రిస్క్ పెట్టుకున్నావు కాబట్టి ఈరోజు నీకు ఎవరితోనో పెళ్లి జరగబోతోంది. కొంచెమైనా స్వార్థం లేకపోతే ఇదిగో మనిషి జీవితం ఇలా ఉంటుందని నిన్ను నిన్ను చూపిస్తే సరిపోతుంది భూమి. ఎలాగూ నీ పెళ్లి జరగబోతోంది కదా, పెళ్ళైన తర్వాతైనా కొంచెం స్వార్థంగా ఉండటం నేర్చుకో. నీ పెళ్లి అవటం ఖాయం భూమి అని చెర్రీ చెప్పేసి వెళ్తాడు. తర్వాత గగన్ మెట్లు దిగి స్వీట్ బాక్స్ పట్టుకొని అమ్మ అమ్మ అని హాల్లోకి వచ్చి కేకలు పెట్టడంతో ఏంటి గగన్ అంటూ శారద, పూరి, శివ అందరూ హాల్లోకి వస్తారు. అమ్మ గుడ్ న్యూస్ అమ్మ, శుభవార్త అమ్మ అని చెప్పటంతో ఏంటో చెప్పు నాన్న అని శారద అంటుంది. అమ్మ శుభవార్త అంటే ముందు నోరు తీపి చేసుకుని తర్వాత కదా అందరం కలిసి ఆ శుభవార్త వినాల్సింది, నేను చెప్తే మీరు వినాలి అని తినమ్మా అని స్వీట్ తినిపిస్తూ ఉంటాడు. చూడు పూరి, ఇదిగో ఈరోజు నీకు నో లిమిట్ రిస్ట్రిక్షన్స్ అంటూ ఏమీ ఉండవు, నువ్వు ఎన్ని స్వీట్లైనా తినచ్చు అని పూరికి కూడా తినిపిస్తాడు. ఇదిగో శివ నువ్వు కూడా తిను అని నోట్లో పెడతాడు. అన్నయ్య నువ్వు ఎప్పుడూ లేనంత ఇంత హ్యాపీగా ఉన్నావంటే నీకేదో పెద్ద కంటెంట్ దొరికి ఉంటుంది, ఎప్పుడూ దొరకనంత అని పూర్ణి అనడంతో అవునవునని గగన్ అంటాడు. ఇప్పుడు నోరు తీపి చేసుకున్నాం కదా, ఏంటో చెప్పు గగన్ అని శారద అనడంతో భూమికి పెళ్లి ఫిక్స్ అయిందమ్మా అని గగన్ చాలా సంతోషంగా చెప్పటంతో వీళ్ళ ముగ్గురు చాలా బాధపడుతూ వింటూ ఉంటారు. ఏంటి మా అక్కకి పెళ్లి కుదిరిపోయిందా అని శివ షాకింగ్గా అడగటంతో, అంటే అదే ఆ అక్కకి పెళ్లి కుదిరిందా అని అడుగుతున్నానని శివ మళ్ళీ కవర్ చేస్తూ ఉంటారు. మీ అక్కే అనుకోరా, నీ సొంత అక్కే అనుకో, అవును పెళ్లి కుదిరిపోయిందిరా బామ్మర్ది అని గగన్ శివ బుగ్గల్ని పట్టి లాగేస్తూ చెప్తూ ఉంటాడు. పూర్ణి ఇందాక పెద్ద కాంట్రాక్టా అని అడిగావు కదా, ఇదే ఆ పెద్ద కాంట్రాక్టు, అంతకంటే పెద్దదే కదా. మన ఇంటికి పట్టిన పెద్ద గ్రహణం వీడిపోతోందమ్మా, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది, మీకు కూడా హ్యాపీనే కదా. కానీ ఒకటి మాత్రం నిజం, మన ఇంటికి రాకముందే తన తండ్రి శరత్చంద్రే అని భూమికి శరత్చంద్రకి ఇద్దరికీ నిజం తెలుసు. కానీ మనల్ని మోసం చేయటానికి, నన్ను మోసం చేయటానికి భూమి ఇలా వచ్చింది, నన్ను మోసం చేసి వెళ్ళింది అని గగన్ అంటే, రేయ్ మరీ అంత ఘోరంగా మాట్లాడకు, భూమి చాలా మంచి అమ్మాయి, నువ్వు అలా అపార్థం చేసుకోకు అని శారద అంటుంది. అయ్యో అమ్మ, నేను చెప్తున్నది నిజమే, నువ్వు ఎందుకమ్మా ఇంకా భూమిని మంచి అమ్మాయి అని మాట్లాడుతున్నావు అని గగన్ అంటే, సరే అలాగైతే భూమి మోసం చేసింది అంటున్నావు కదా, ఈరోజు ఎందుకు వచ్చి వెళ్ళింది అని శారద అంటుంది. అమ్మ చెప్తాను విను, అసలు తను నా కోసం పెళ్లి చూపులు వదిలేసుకు వచ్చినట్లు కలరింగులు ఇచ్చింది. నిన్ననే వాళ్ళ పెళ్లి సంబంధం ఓకే అయిపోయింది, కానీ కలరింగులు ఇవ్వటానికే ఇక్కడికి వచ్చిందమ్మా, ఆ విషయం నీకు అర్థం కావటం లేదు అని గగన్ అంటాడు. భూమి లేకపోయినా కూడా పెళ్ళి ఫిక్స్ అయిపోయిందని మనకు వార్త వస్తుంది కదా, అది మనం విని మరింత కుమిలిపోవాలని వాళ్ళ స్కెచ్ అని గగన్ అంటే, ఏమో అన్నయ్య నువ్వు చెప్తున్నదంతా వినటానికి అంత కన్విన్సింగ్గా లేదు అని పూరి అంటుంది. నాకైతే భూమి అలా చేసి ఉండదనే అనిపిస్తోంది, భూమి మాయా మర్మం తెలియని అమ్మాయి అంటూ పూరి లోపలికి వెళ్తుంది. చూసావమ్మా, ఇంకా పూరికి ఆ భూమి మత్తు వదలలేదు, నీకు కూడా ఇంకా వదిలినట్లు లేదే, కానీ నాకు మాత్రం మత్తు పూర్తిగా వదిలిపోయిందమ్మా. ఆ తండ్రి కూతుర్లు ప్లాన్ చేసినట్లు నేనేమీ బాధపడడం లేదు. I'm so happy, I'm relaxed so much అంటూ గగన్ మెట్లెక్కి వెళ్తూనే మెట్ల దగ్గరికి వెళ్ళగానే చాలా బాధపడుతూ వెళ్తూ ఉంటాడు. ఇక గదిలోకి వెళ్ళి గట్టిగా అరుస్తూ అక్కడ ఉన్న వస్తువులన్నీ విసిరికొట్టి కింద కుప్పకూలి ఏడుస్తూ ఉంటే ఇక్కడ భూమి కూడా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శారద గదిలోకి వచ్చి గగన్ గుండెలు పగిలేలా ఏడవటం చాటుగా చూసి తాను కూడా గుండెలు పగిలేలా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత నక్షత్ర తల స్నానం చేసి పూజ చేస్తూ ఉంటుంది. దాంతో గోరింటాకు చాలా షాకింగ్గా, అదేంటమ్మాయి సిల్క్ స్మిత్లో నవరసాలు చూసినట్లుగా ఈ నక్షత్ర ఇలా పూజ చేస్తోంది అని అడగటంతో పిన్ని అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. చూడు నక్షత్ర మెల్లమెల్లగా సమయానికి సందర్భానికి తగ్గట్లుగా మారిపోతూ ఉంటుంది, త్వరలోనే నాలా మారిపోతుంది చూస్తూ ఉండు అని అపూర్వ అంటుంది.
నక్షత్ర పూజని పూర్తి చేసి గోరింటాకు హారతి తీసుకో మమ్మీ, హారతి తీసుకో నాన్న, హారతి తీసుకో అని అందరికీ ఇస్తూ ఉంటుంది. అప్పుడే భూమి అక్కడికి రావటంతో భూమి పనిలో పనిగా నువ్వు కూడా వచ్చేసావు, తీసుకో భూమి హారతి అని ఇవ్వటంతో భూమి డౌట్గా చూస్తూ హారతి కళ్ళకు అద్దుకుంటుంది. అత్తయ్య గారు హారతి తీసుకోండి. అదేంటి నాకు కూడా పని చెప్పాలి కదా, మీకు మీరే చేసేస్తే ఎలా అని నక్షత్ర అడగటంతో అదేంటి నక్షత్ర నువ్వు నన్ను అత్తయ్య అని పిలుస్తావు కదా, గారు అని పిలుస్తున్నావు, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావే అని మీరా అడగటంతో అంటే ఇంతకుముందు మీరు నాకు మేనత్త, ఇప్పుడు నేను మీ కొడుకుని పెళ్లి చేసుకున్నాను కాబట్టి నేను మీ కోడల్ని కాబట్టి ఇలాగే గౌరవం ఇచ్చి మాట్లాడాలి అని నక్షత్ర చెప్తుంది. బిందు ఇంకా లేవలేదా అత్తయ్య గారు? మీ అబ్బాయి బిందు ఒకటే లేండి, ఇద్దరూ త్వరగా లేవరు అని నక్షత్ర మాట్లాడుతూ ఉంటే అయ్యో నక్షత్ర మామూలుగా మాట్లాడు, నాకు చాలా భయమేస్తోంది అని మీరా అంటుంది. తరువాత నక్షత్ర టిఫిన్ కాఫీ ట్రేలో పట్టుకు వెళ్తూ ఉంటే అదేంటి నక్షత్ర నీ గదిలోకి వెళ్ళి తింటావా అని గోరింటాకు అంటుంది. అది కాదు గోరింటాకు గారు, నేను నా భర్త చెర్రీ కోసం తీసుకువెళ్తున్నా అని నక్షత్ర చెప్తుంది. నువ్వు ఇంత మారిపోయావంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని శరత్చంద్ర అంటే పెళ్లి తర్వాత మారిపోయారంటే నేను కూడా ఏమో అనుకున్నాను నాన్న, ఇప్పుడిప్పుడే నాకు కూడా అర్థమవుతోంది, పెళ్ళైపోయింది కదా అందుకే నేను కూడా మారిపోయా అని నక్షత్ర చెప్తుంది. ఇదేదో చెర్రీపై మళ్ళీ పెద్ద ప్లాన్ చేస్తుంది మావయ్య, మనం ఏదో ఒకటి చేసి చెర్రీని కాపాడాలి అని భూమి మెల్లగా కేపీతో చెప్తుంది. నక్షత్ర గదిలోకి వెళ్ళగా చెర్రీ కింద చాపపై పడుకొని ఇంకా నిద్రపోతూ ఉంటాడు. రే చెర్రీ రే చెర్రీ అని నక్షత్ర పిలుస్తున్నా కూడా చెర్రీ నిద్రపోతూ ఉంటాడు. కాలుతో మెల్లగా కొట్టను కూడా కొడుతుంది. అయినా చెర్రీకి మెలకువ రాదు. ఇలా కాదు వీడి సంగతి అని వేడి కాఫీని ముఖంపై కొట్టేస్తుంది. దాంతో చెర్రీ విలవిల్లాడిపోతూ ఏయ్ ఎవరైనా ముఖం మీద కాఫీ కొట్టి లేపుతారా అని అరుస్తూ ఉంటే నేను కా పిలిచాను నువ్వు లేవలేదు, కాలుతో కొట్టాను లేవలేదు, అందుకే ఇలా చేశాను అని నక్షత్ర అంటుంది. నీ సంగతి ఇలా కాదు, ఇప్పుడే కిందికి వెళ్ళి చెప్తాను అని చెర్రీ వెళ్తుంటే ఆ వెళ్ళు వెళ్ళు, నా గెటప్ చూస్తేనే నీకు అర్థం కావటం లేదా కింద డ్రామా ప్లే చేసి వచ్చానని, ఇప్పుడు నువ్వు వెళ్ళినా కూడా నీ మాట ఎవ్వరూ కూడా నమ్మరు, నువ్వే నీ ముఖం మీద కాఫీ కొట్టుకు వచ్చావని నేను చెప్తాను, నా మాటే అందరూ నమ్ముతారు అని నక్షత్ర అంటే నిన్ను అంటూ చెర్రీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ముందు ఆ కాఫీ పడిన ముఖాన్ని నేను చూడలేక చేస్తున్నాను, వెళ్ళి వాష్ చేసుకో, ఇదిగో నీకోసం తెచ్చిన టిఫిన్ని నేను తినేశాను, ఇప్పుడు నువ్వు తిన్నట్లే లెక్క, కిందికి వెళ్ళి మళ్ళీ తినకు అని నక్షత్ర చెప్తుంది. దాంతో చెర్రీ బాధపడుతూ మెట్లు దిగి వస్తూ ఉంటే అప్పుడే కేపీ ఎదురు వచ్చి ఏం జరిగిందని అడగటంతో నక్షత్ర కాఫీ ముఖంపై కొట్టిందని చెర్రీ చెప్తాడు. భూమి చెప్తూనే ఉంది, ఉండు ఇప్పుడే చెప్దాము అని కేపీ అంటే లేదు నాన్న తను చాలా డ్రామా ప్లే చేసిందని నీకు కిందనే అర్థమైపోయింది కదా, ఇప్పుడు మనం చెప్పినా ఎవరూ నమ్మరు అని చెర్రీ చెప్తాడు.